RS Tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం కరెంట్ అఫైర్స్ అప్డేట్లో భాగంగా న్యూస్లో వచ్చిన ప్రధానమైన కరెంట్ అఫైర్స్ ఆర్టికల్ని అయితే చూద్దాం. సో దీంట్లో భాగంగా ఫస్ట్ వన్ వచ్చేసి జటాయువు సంరక్షణ కేంద్రం కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ అటవీ డివిజన్లోని పెంచికల్ రే పేట రేంజ్ పరిధిలో నందిగాం అడవుల్లో ప్రాణహిత పెద్దవాగు నదులు కలిసే చోట ఉన్న పావురాల గుట్టపై పదేండ్ల క్రితం రాబందుల జాడను మొదటిసారిగా గుర్తించారు. అప్పట్లో ముప్పై వరకు రాబందులు ఉండగా ఇటీవల కాలంలో వాటి సంఖ్య తగ్గడంతో కాగజ్ నగర్ అడవుల్లో రాబందుల ఆవాసంగా ఉన్న పావురాల గుట్టను జటాయువు సంరక్షణ కేంద్రంగా అభివృద్ధి చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఎకో టూరిజం డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా రెండు పాయింట్ ఐదు కోట్లతో రాబందుల ఆవాసాన్ని ఏర్పాటు చేయనున్నారు. సో ఈ జటాయువు సంరక్షణ కొరకు తీసుకుంటున్న చర్యలు ఏంటంటే అటవీ సమీప గ్రామాల్లో రైతులు, పశువుల కాపర్లను రాబందుల గురించి అవగాహన కల్పించడం, అదేవిధంగా పావురాల గుట్ట వెంట అటవీ ఉత్పత్తులు, వంట చెరుకు సేకరణ నిషేధించడం, పావురాల గుట్ట వైపుగా పశువుల మేతను తీసుకెళ్లకుండా ప్రత్యామ్నాయంగా గ్రామ శివార్లో గడ్డి క్షేత్రాలు పెంచడం, అడవిలో నిప్పు రాజుకోకుండా చర్యలు చేపట్టడం, సహజ రీతిలో రాబందులను ఆహారం అందేలా చూడడం. సో ఈ మనకు పావురాల గుట్ట ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ అడవి ప్రాంతంలోని పెంచికల్పేట రేంజ్ పరిధిలో ఏర్పాటు చేయనున్నారు. ఫ్రెండ్స్, మరొకటి ఇది చాలా కీలకమైనది, జనవరి విడుదల. వచ్చే నెలలోనే కులగణన సర్వే రిపోర్ట్ బయటకు. సో కులగణన సర్వే మీద బేస్ చేసుకొని మన గ్రామ పంచాయతీ ఎలక్షన్ కావచ్చు, మన రాబోయే నెక్స్ట్ నోటిఫికేషన్ సంబంధించిన రిజర్వేషన్స్ కూడా ఉండబోతున్నాయి. సో ఈ నేపథ్యంలో ఒక చిన్న ఆర్టికల్ వచ్చింది, చూద్దాం. వచ్చే నెలలో కులగణన సర్వే బయటికి, SC వర్గీకరణ కమిషన్ రిపోర్ట్ కూడా, స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపై ప్రకటన, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, జాబ్ నోటిఫికేషన్లు కూడా అప్పుడే. సో ఫ్రెండ్స్, ఈ రైతు భరోసా, రేషన్ కార్డు, ఇందిరమ్మ హౌసింగ్, అదేవిధంగా నెక్స్ట్ క్యాలెండర్ సంబంధించిన జాబ్ నోటిఫికేషన్లు కూడా ఈ మనకు కులగణన అదేవిధంగా SC వర్గీకరణ కమిషన్ రిపోర్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కొత్త ఏడాది మొదటి నెలలో రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటనలు చేయనున్నది. ముఖ్యమైన సున్నితమైన అంశాలకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ప్రధానంగా వచ్చే నెలలో కులగణన సర్వే రిపోర్ట్ను ప్రభుత్వం రిలీజ్ చేయనుంది. దాంతోపాటుగా స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపై నిర్ణయం తీసుకుంటుంది. సో అందులో అతి ముఖ్యంగా SC వర్గీకరణపై ఏర్పాటైన వన్ మ్యాన్ కమిషన్ కూడా వచ్చే నెలలోనే ప్రభుత్వానికి రిపోర్ట్ సమర్పించే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఇది తర్వాత రాష్ట్రీయ బాల పురస్కార్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ దీనికి సంబంధించి ఆల్రెడీ మనం కరెంట్ అఫైర్స్ వీడియోస్లో కవర్ చేసాం. బట్ ఇక్కడ కూడా షార్ట్గా మాట్లాడుకుందాం. పద్నాలుగు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన పదిహేడు మంది బాల బాలికలకు ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ అవార్డులు డిసెంబర్ ఇరవై ఆరున ప్రధా మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ప్రదానం చేశారు. సో ఈ అవార్డు అనేది పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఇస్తున్నారు.
అదేవిధంగా దేనికి ఫ్రెండ్స్ దీంట్లో ఏమేమి ఇస్తారంటే ఈ ప్రతిభకు గుర్తింపుగా పథకం ఒకటి ఇస్తారు, సర్టిఫికేటు, సైటేషన్ బుక్లెట్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. కళలు, సంస్కృతి, ధైర్య సాహసాలు, ఆవిష్కరణలు, సైన్స్, టెక్నాలజీ, సామాజిక సేవ, క్రీడలు, పర్యావరణ పరిరక్షణ తదితర ఏడు రంగాల్లో అసాధారణ విజయాలు సాధించిన బాలలకు అవార్డు ఇస్తారు. సో దీనికి సంబంధించి విదే విజేతలను చూసుకుంటే ధైర్య సాహసాలు సౌరవ్ కుమార్, అయోనా తాఫా, ఇన్నోవేషన్లో సింధుర రాజా, సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగం రిషిక్ కుమార్, క్రీడల్లో జెస్సీ రాజ్, శాన్వి సూద్, హేమవతి నాగ్, అనీష్ సర్కార్. అదేవిధంగా కళలు సంస్కృతి విభాగంలో కియా హత్కర్, అయాన్ సజ్జాద్, జనన్ జననే నారాయణ, వ్యాఫోమ్ జిగ్నేష్. సో వీరికి బాలల పురస్కారం ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చింది. సో మరొకటి చదరంగంలో రారాణి, ప్రపంచ చదరంగంలో భారత ఆధిపత్యం కొనసాగుతుంది. ఇటీవల గుకేష్ ప్రపంచ ఛాంపియన్గా అవతరించగా ఇప్పుడు మన తెలుగమ్మాయి కోనేరు హంపి రెండోసారి ప్రపంచ ర్యాపిడ్ ఛాంపియన్షిప్ టైటిల్ సొంతం చేసుకుంది. ఈ ఘనత సాధించిన మొట్టమొదటి భారత ప్లేయర్గా రికార్డు నెలకొల్పింది. దేశంలో మరే క్రీడాకారిణి ఒక్కసారి కూడా ఈ ట్రోఫీని గెలవలేదు. సో దీంతో ఇది కోనేరు హంపి గారికి సంబంధించిన విజయం. సో ఫ్రెండ్స్, అదేవిధంగా మనకి ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సో ఇక్కడ అమెరికా జాతీయ పక్షిగా బాల్డ్ ఈగల్ అధికారికంగా అవతరించింది. ఇందుకు సంబంధించిన బిల్లును అధ్యక్షుడు జో బైడెన్ డిసెంబర్ ఇరవై నాలుగున ఆమోదించారు. అమెరికా అధికారిక గుర్తుపై బాల్డ్ ఈగల్ చిత్రాన్ని పదిహేడు వందల ఎనభై రెండు నుంచి వినియోగిస్తున్నారు. అయితే ఆ పక్షికి ఇప్పటి వరకు అధికారికంగా జాతీయ పక్షిగా ప్రకటించలేదు. తాజాగా అధ్యక్షుడు ఆమోద ముద్రతో బాల్డ్ ఈగల్ అమెరికా యొక్క జాతీయ పక్షిగా గుర్తింపు పొందింది. ఫ్రెండ్స్, రాజ్యాంగ పీఠిక చదవండి, ధృవపత్రం పొందండి. ప్రధాని భారత రాజ్యాంగాన్ని డెబ్బై వేలు పూర్తవుతున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఒక వినూత్న కార్యక్రమం చేపట్టింది. ఈ చారిత్రక మైలురాయి పురస్కరించుకొని రాజ్యాంగ నిర్మాతల దృష్టిని, పవిత్ర గ్రంథం రూపకల్పనలో వారు చేసిన కృషిని ప్రజలకు, ముఖ్యంగా యువతకు తెలియజేసేందుకు ఈ ప్రత్యేక వెబ్సైట్ రూపొందించింది. ఈ విషయాన్ని ప్రధాని మోడీ ఆదివారం మన్ కీ బాత్లో స్వయంగా ప్రస్తావించారు. రాజ్యాంగ పీఠికను చదివి ఆ వీడియోను రికార్డ్ చేసి ఈ వెబ్సైట్లో షేర్ చేయడం ద్వారా ఓ ధృవపత్రం పొందవచ్చు అని చెప్పేసి, దానికి సంబంధించిన వెబ్సైట్ ఏంటంటే constitution seventy five dot com. ఈ వెబ్సైట్లో హోమ్ పేజ్లో వెళ్ళగానే హమారా సంవిధా హమారా స్వాభిమాన్ అనేది ఉంటుంది. అక్కడ వెబ్సైట్ పేజ్కి వెళ్ళగానే ఈ పేరుతో రాజ్యాంగ పీఠిక ఉంచారు. అక్కడ పార్టిసిపేట్ అనే మీటాన్ని క్లిక్ చేయడం ద్వారా రాజ్యాంగ పీఠికను చదవచ్చు. ధృవపత్రం పొందాలంటే తొలుత వ్యక్తి వివరాలు నమోదు చేయాలి. సో ఫ్రెండ్స్, ఇది అదేవిధంగా హోమ్ పేజ్లో నో your constitution అనే ట్యాబ్ని క్లిక్ చేస్తే రాజ్యాంగంలోని విభిన్న అంశాలపై ప్రశ్నలు అడిగి సమాధానం తెలుసుకోవచ్చు. కాన్స్టిట్యూషన్ అనే మీటపై క్లిక్ చేస్తే రాజ్యాంగం ప్రతిని పొందవచ్చు. నచ్చిన భాషను ఎంచుకొని రాజ్యాంగాన్ని చదవచ్చు. తెలుగులో నాలుగు వందల ఇరవై మూడు పేజీలతో కూడిన రాజ్యాంగ పుస్తకం అందుబాటులో ఉంది. మేకింగ్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అనే ట్యాబ్పై క్లిక్ చేస్తే భారత రాజ్యాంగ రూపకల్పన కోసం రాజ్యాంగ సభలో జరిగిన చర్చలు, అనేక అరుదైన నివేదికలను చూడవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఈ సైట్ గవర్నమెంట్ సైట్ కాబట్టి దీంట్లో కూడా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఈ డాక్యుమెంట్స్ మనం ఉపయోగించుకోవచ్చు.
సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఈ రోదసిలో భారత్ డాకింగ్ ప్రయోగం, దీనికి సంబంధించి ఒక సపరేట్ వీడియో చేసుకోబోతున్నాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So thank you very much. జై హింద్.